Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండడంతో పాటు అలాగే అప్పుడప్పుడు ఎడిటోరియల్ ఆర్టికల్స్ని కూడా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం అయితే జరుగుతుంది. వాటితో పాటు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కూడా ఆర్టికల్స్ ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను ఎప్పటికప్పుడు. మీరు కనుక ఎప్పటికప్పుడు వీడియోస్ యొక్క అప్డేట్లు పొందాలని అనుకుంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. దాన్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లోకి జాయిన్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైతే నాతో మాట్లాడాలని అనుకుంటున్నారో వారు నా ఛానల్లో సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ పంపిస్తే నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. అలాగే ఎవరైతే నా ఛానల్లో సభ్యత్వం తీసుకున్నారో వారికి నా వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్లో సభ్యత్వం తీసుకోవడానికి ఇక్కడ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే యాడ్ చేస్తాను. లింక్ను క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. చూడాలి ముందుగా headlines. P M's visit to Kuwait aims at strengthening relations. M E A. P M's visit అంటే ప్రధానమంత్రి యొక్క పర్యటన. పిఎంస్ చూడాలి ఇక్కడ పిఎం అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి పిఎంస్ ప్రధానమంత్రి యొక్క విజిట్ అంటే పర్యటన లేదా సందర్శన అని కూడా చెప్పొచ్చు. టు కువైట్, కువైట్లో లేదా కువైట్కి పిఎం యొక్క సందర్శన లేదా పర్యటన. ఎయిమ్స్ ఎట్ స్ట్రెంథనింగ్ రిలేషన్స్ అంటే సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా ఉంది. పిఎంస్ విజిట్ టు కువైట్ అంటే కువైట్లో ప్రధానమంత్రి యొక్క సందర్శన లక్ష్యంగా ఉంది ఎయిమ్స్. ఇక్కడ పిఎంస్ విజిట్ టు కువైట్ అనేది సింగులర్ సబ్జెక్ట్, సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఎయిమ్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనం ఉంటే వి వన్ వస్తుంది, అదే వివరాల్లో ఉంటే వి టూ ఉంటుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. P M's visit to Kuwait aims at strengthening అంటే బలోపేతం చేయడం, స్ట్రెంథనింగ్ అంటే రిలేషన్స్ సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా ఉంది ఎంఈఏ ఎంఈఏ తెలిపింది. అలాగే the visit is also expected to boost the partnership between New Delhi and the Gulf Cooperation Council. The visit ఆ సందర్శన, లేదా ఆ పర్యటన is also expected. Expected అంటే ఆశిస్తున్నాం లేదా భావిస్తున్నాం. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఆ పర్యటన అనేది భావించబడుతుంది అంటే భావిస్తున్నారు. ఎవరు భావిస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఏం భావిస్తుంది? టు బూస్ట్ the partnership అంటే భాగస్వామ్యాన్ని పెంచుతుందని. టు బూస్ట్ అంటే పెంచడం, the partnership భాగస్వామ్యాన్ని, between New Delhi and the Gulf Cooperation Council. New Delhi మరియు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ మధ్య భాగస్వామ్యాన్ని కూడా పెంచుతుందని భావిస్తున్నారు. చూడండి, మొత్తంగా ఈ పర్యటన న్యూఢిల్లీ మరియు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ మధ్య భాగస్వామ్యాన్ని కూడా పెంచుతుందని, ఆల్సో అని ఉంది కాబట్టి కూడా పెంచుతుందని భావిస్తున్నారు. The total volume of India's trade with G C C countries was one eighty four point four six billion dollars in twenty twenty two twenty twenty three. The total volume of India's trade అంటే భారతదేశం యొక్క మొత్తం వాణిజ్య పరిమాణం. చూడాలి, the total volume అంటే మొత్తం పరిమాణం, ఆఫ్ ఇండియాస్ ట్రేడ్ అంటే భారతదేశం యొక్క వాణిజ్యం మొత్తం పరిమాణం, విత్ జీసీసీ కంట్రీస్ అంటే జీసీసీ దేశాలతో, జీసీసీ దేశాలతో భారతదేశం యొక్క మొత్తం వాణిజ్య పరిమాణం was one eighty four point four six billion dollars in twenty twenty two twenty twenty three. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట ఎనభై నాలుగు పాయింట్ నాలుగు ఆరు బిలియన్ డాలర్లుగా ఉంది. ఇక్కడ వజ్ అంటే ఉండడం అని చెప్పుకోవాలి, పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం. అలాగే వివరాల్లోకి వెళ్తే India and Kuwait are expected to focus on shoring up ties in a range of key areas including defence and trade during Prime Minister Narendra Modi's two day visit to the country beginning Saturday. India and Kuwait అంటే భారతదేశం మరియు కువైట్, ఆర్ ఎక్స్పెక్టెడ్ అంటే భావిస్తున్నారు. ఇంతకుముందే చెప్పుకున్నాం, ఎవరు భావిస్తున్నారో మనకు అనవసరం. ఇండియా అండ్ కువైట్ అనేవి అనేవి సబ్జెక్ట్. ఇక్కడ ఈ రెండు ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఎక్స్పెక్టెడ్ అనేది వి త్రీలో ఉంది. ఇది passive structure. India and Kuwait are expected అంటే ఈ రెండు దేశాలు భావించబడుతున్నాయి. ఏం చేయాలని? టు ఫోకస్ దృష్టి సారించాలని, ఆన్ షోరింగ్ అప్ టైస్ అంటే సంబంధాలు పెంపొందించడంపై, on shoring up, shore up చూడాలి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి ఫ్రేజెస్, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. షోరప్ అంటే పెంపొందించుకోవడం, షోరింగ్ అప్ టైస్ అంటే సంబంధాలను పెంపొందించుకోవడంపై దృష్టి సారించాలని భావిస్తున్నారు. In a range of key areas అంటే కీలక రంగాల్లో సంబంధాలను పెంపొందించడంపై భారత్ మరియు కువైట్ దృష్టి సారిస్తాయని భావిస్తున్నారు. ఎవరు భావిస్తున్నారో మనకు అనవసరం, ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇంక్లూడింగ్ అంటే సహా, డిఫెన్స్ అండ్ ట్రేడ్ అంటే రక్షణ మరియు వాణిజ్యంతో సహా కీలక రంగాల్లో సంబంధాలను పెంపొందించడంపై భారత్ మరియు కువైట్ దృష్టి సారిస్తాయని భావిస్తున్నారు. ఇక్కడ ఇంక్లూడింగ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పుకోవచ్చు. ఇంక్లూడింగ్ డిఫెన్స్ అండ్ ట్రేడ్, రక్షణ మరియు వాణిజ్యంతో సహా ప- పలు కీలక రంగాల్లో సంబంధాలను పెంపొందించుకోవడంపై భారత్ మరియు కువైట్ దృష్టి సారిస్తాయని భావిస్తున్నారు. During Prime Minister Narendra Modi's two day visit to the country beginning Saturday, శనివారం నుంచి దేశంలోకి వస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ రెండు రోజుల పర్యటన సందర్భంగా, డ్యూరింగ్ అంటే ఆ సమయంలో, Prime Minister Narendra Modi's two day visit, ప్రధాని నరేంద్ర మోడీ యొక్క మోడీస్ టూ డే విజిట్. చూడాలి, మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం టూ డే, టూ డేస్ అనకూడదు, ఎందుకంటే ఇక్కడ ఈ రెండు పదాల మధ్య ఒక హైఫన్ అడ్డగీత ఉంది. రెండు పదాలను ఒక అడ్డగీత కలిపితే అది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. Two day visit, two days visit అనకూడదు. విజిట్ అంటే సందర్శన, ఇది నౌన్గా చెప్పొచ్చు, దీన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్గా చెప్పుకోవచ్చు. ఒక నౌన్ గురించి చెప్పేదే యాడ్జెక్టివ్. టూ డే విజిట్ అంటే రెండు రోజుల పర్యటన సందర్భంగా. To the country beginning Saturday, శని శనివారం దేశంలోకి వస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ రెండు రోజుల పర్యటన సందర్భంగా రక్షణ వాణిజ్యంతో సహా పలు కీలక రంగాల్లో సంబంధాలను పెంపొందించడంపై భారత్ మరియు కువైట్ దృష్టి సారిస్తాయని భావిస్తున్నారు. ఇలా ప్రతి ఒక్క పాయింట్ చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.